Visakha south దక్షిణ నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఎవరు గెలిస్తే ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని ఎప్పటి నుంచో ఒక సెంటిమెంట్ ఉంది. ఈ క్రమంలో మూడోసారి అంటే హ్యాట్రిక్ కొట్టడానికి vasupalli ganesh సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి సంక్షేమ పథకాలు ఇతరత్ర ముఖ్యమైన అంశాల మీద పోటీకి దిగుతున్న వైసీపీ పార్టీ, అలాగే విజయ పరంపర దూసుకుపోతున్న vasupalli ganesh ఈ నేపథ్యంలో ఏ విధంగా ముందుకెళ్తారు, విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి, నియోజకవర్గంలో స్పందన ఎలా ఉంది అనేది విషయం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇవాళ మీకు స్పందన ఏ విధంగా ఉంది? మీరు దాదాపు ఒక 25 డేస్ నుంచి 30 డేస్ నుంచి కార్యక్షేత్రంలో ఉన్నారు. సో ఫీల్డ్ మీకు ఏం చెప్తుంది?
మొదటిగా చెప్పాలంటే మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాము. వారి నాయకత్వం ఇంకొక 20 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. అది మాకు ఫస్ట్, అంటే మా గెలుపుకి మొదటి అస్త్రం. రెండో అస్త్రం ఏంటంటే మా యొక్క క్యాడర్ స్ట్రాంగ్ నాయకత్వం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు అంటే గతంలో పక్కన పెట్టండి, ఈ 5 సంవత్సరాలు కార్యకర్తల్ని విస్మరించకంట గవర్నమెంట్ అండ్ పార్టీ రెండు ఒక రైల్స్ మాదిరిగా తీసుకెళ్లారన్నమాట. అంటే అది సర్వసాధారణంగా పార్టీలు ఏం చేస్తాయంటే గవర్నమెంట్కి వచ్చిన వెంటనే పార్టీని వదిలేస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని కూడా పటిష్టం చేసుకుంటూ వెళ్ళారన్నమాట. మండల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జెస్, అలాగే గృహ సారథులు, booth level committees, booth level vice presidents, ఈ రకంగా పటిష్టం చేసుకోవడమే కాకుండా ఇంకాస్త ఈ కార్పొరేషన్ చైర్మన్స్ అని చెప్పేసి వారికి ఒక అందలం ఎక్కించి ప్రతి ఒక్క క్యాస్ట్ని కూడా కలుపుకుంటూ ప్రతి ఒక్క క్యాస్ట్కి కూడా వారి అప్లిఫ్ట్మెంట్ కోసం చెప్పి చైర్మన్ పోస్టులు ఇచ్చి ఈ రకంగా నెట్వర్కింగ్ బాగా చేసుకొని డైరెక్టర్ పోస్టులు ఇచ్చి ప్రతి ఒక్కరిని సాటిస్ఫాక్షన్ చేసుకొని ఇచ్చారన్నమాట. సో ఈ స్ట్రాంగ్ నెట్వర్క్ ఏమో మాకు రెండో అస్త్రం అన్నమాట. సో ముందు ఇక్కడ జనసేన మమ్మల్ని ఢీకొనాలంటే మా క్యాడర్ని ఢీకొనాలి ముందు, ఆ తర్వాత నా దగ్గర రావాలి. అది మూడోది. ఈ 5 సంవత్సరాలు నేను కూర్చోకంట పనిచేశా. ప్రజా దర్బార్లు అని చెప్పేసి ప్రతి వారం 5 ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ప్రజలకి ఎప్పుడు కూడా నేను ఇచ్చిన సేవలు అందించా.
గడప గడప వైఎస్ఆర్లో
డయల్ your MLA programme చేశాం, గడప గడపకు ప్రోగ్రాం చేశాం. ప్రతి ఇంటిని కూడా సుమారు ఒక 4 సార్లు ఇప్పటికే మా నాయకులు కార్యకర్తలు టచ్ చేశారు. ప్రతి ఒక్క ఇంటి పల్సు కూడా మా నాయకుల దగ్గర ఉందన్నమాట. పేరు పెట్టి పిలిచే అంత పరిచయాలు ఏర్పాటు చేసుకున్నారన్నమాట. సో ప్రజలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలి, ఆ బాబుది రూపాయి తిన్నాము, మేము చేసి పెడతాం, ఈ యొక్క స్పందన వచ్చిందన్నమాట. సో అందుకే దక్షిణ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్లాగ్ ఎగరేస్తాం.
సార్, మీరు చాలా క్లియర్గా ఉన్నారు. అయితే కూటమి కూడా అంత నిస్సత్తువగా ఏం లేదు. బీజేపీ, టీడీపీ, జనసేన కూడా వాళ్ళు కూడా స్ట్రాంగ్గానే జనంలోకి వెళ్తున్నారు. సో వాళ్ళు మీరు ఎలాగా డిఫెండ్ చేయబోతున్నారు? వాళ్ళని ఏ విధంగా మీకు పోటీ అనుకోబోతున్నారు?
ఈరోజు మీరు చూసి ఉంటారు, వాళ్ళ వైఎస్ జనసేన నాయకుడే సాదిక్ ఒక ప్రెస్ మీట్ పెట్టాడన్నమాట. ఆ ప్రెస్ మీట్లోనేమో గ్రౌండ్ లెవెల్ రియాలిటీ కోసం మాట్లాడాడన్నమాట. ఏం మాట్లాడాడు? వంశీకృష్ణ ఓడిపోతామన్నాడు, గ్రౌండ్ లెవెల్ పరిస్థితి బాగలేదు, సో ఓడిపోతే ఎమ్మెల్సీ, గెలిస్తే ఎమ్మెల్యే, త్యాగం చేయలేదు, ఎమ్మెల్సీ పదవినేమో ప్రొటెక్ట్ చేసుకున్నాడు, హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. సో అతను ఓటమి చెందుతా ఉన్నాడని చెప్పి వాళ్ళ సొంత నాయకుడే గత 3 సంవత్సరాల నుంచి ఆ పార్టీకి జెండా మోసిన అతను కార్పొరేట్ స్థాయిలో ఉండి మాట్లాడుతున్నాడు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళ పరిస్థితి. ఈరోజు ఒక వాళ్ళలోనే క్యాడర్లో ముఖ్యంగా నిరాశ అనేది వచ్చింది. జనసేన నాయకులు రోజు క్యాడర్తో పాటు ఒక 500 మంది జాయిన్ అవుతున్నారు ఇక్కడ రోజు కూడా. ఇది వన్ డే కాదు, every day for the last 15 days నుండి 500 మెంబర్స్ వరకు కూడా ఎవ్రీ డే చేరిపోతా ఉన్నారు మా దగ్గర వచ్చి. సో దీన్ని చూసి కూడా అంటే అక్కడ భయం అనేది అల్లుకుంది.
సో మీ హ్యాట్రిక్ మీద బలమైన నమ్మకం మీకు ఉంది?
నా మీద నాకు విశ్వాసం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి పథకాల మీద విశ్వాసం ఉంది, మా నాయకుల మీద మరింత బలం నాకేమో విశ్వాసం ఉంది.
Thank you. ఇది vasupalli ganesh చెప్తోంది, హ్యాట్రిక్ మీద తనకు బలమైన నమ్మకం ఉందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అలాగే నియోజకవర్గం ప్రజల మీద, ఓట్ బ్యాంక్ మీద ఖచ్చితమైన నమ్మకం ఉందని ఆయన చెప్తున్నారు.